కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. మాతా సమస్త జగతాం మధుకైటభారేః వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రితజనప్రియదానశీలే శ్రీవెంకటేశ దయితే తవ సుప్రభాతం.
చీ దీనమ్మా, నిద్ర కూడా పోనీయరు. కొంపంటుకున్నట్టు ఈ పొగేందో. ఛీ, దీని మెంటల్తోని నాకు మెంటల్ ఎక్కిస్తాను. ఛీ!
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. శ్రీమన్నారాయణీ నమోస్తుతే.
ఛీ!
ఏంటిది? చిచి, అయ్యో అయ్యప్ప.
అరే బంటి, రెడీ తీసుకురా. ఛీ.
ఏమైందిరా, పొద్దున్న నుంచి దమ్మ దమ్మ గుంజుతున్నావు సిగరెట్లు? దమ్మ దమ్మ కాదురా, ఆ దీప చేసే పనులకి నాకు దమ్ము దమ్మ అవుతుంది.
ఏం చెప్తాందిరా?
పొద్దు నుంచి సాయంత్రం దాకా నేను సంపాదించిందంతా పూజలు పూజలు పూజలని ఆ బొమ్మలకే తగలబెడుతుంది. అయినా నాకు ఒకటి అర్థం కాదు, ఇంట్లో ఉన్న మొగుణ్ణి నేను దేవుణ్ణి అయితే గాని ఆ బొమ్మను పట్టుకొని దేవుణ్ణి దేవుణ్ణి అంటదేంద్రా పిచ్చిది.
ఛ, నువ్వు మారాలంటే ఆ అయ్యప్ప స్వామి దిగి రావాలరా.
ఏడ్సావులే.
శరణు శరణు అయ్యప్ప స్వామి, శరణు శరణు అయ్యప్ప దేవా. బాకమ్మ శాంతి మాకమ్మ కాప అయ్యప్ప దేవా శరణు శరణు. నీలిమలైలో వెలుగుల వాడవు, భక్తజనులాశ్రయం నీడవు. హరిహరాత్మజ కరుణాసాగర నీ దివ్య పాదం చేరు మాకెప్పుడు. తపస్వి వేషంలో తేజం నీవు, అనంత దివ్య శక్తి రూపం నీవు. పన్మదది తీరం నువ్వు విరాజలే, మకర జ్యోతి వెలుగు నీవే స్వామి. స్వామి అయ్యప్ప ధర్మరక్షక, నీ పూజలో మాకు నిత్యానంద.
నవరాత్రి వేడుకల జ్యోతి నీవు, భక్తుల హృదయాల్లో కాంతి నీవు. శరణు శరణు అయ్యప్ప స్వామి, శరణు శరణు అయ్యప్ప దేవా. మా కమ్మ శాంతి, మా కమ్మ కాప అయ్యప్ప దేవా, శరణు శరణు. శాంతి నీవు.
ఇక్కడి వరకు వచ్చారు కదండి, గుళ్ళోకి రావచ్చుగా.
ఇగో ఈ గుళ్ళు గోపురాల పంచాయతీలు నాకు పెట్టకు, ఏమన్నా ఉంటే నువ్వే చూసుకో.
స్వామి మణికంఠ, నాస్తికత్వంతో కళ్ళు మూసుకుపోయిన నా భర్తని నువ్వే ఎలా అయినా మార్చాలి. ఆయన తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే ఈ భక్తురాలి ముఖం చూసి మన్నించండి స్వామి.
ఏంటి తల్లి, ఏం కోరుకున్నావు తల్లి? నీ భర్త గురించే కదా?
అవును స్వామి.
ఆ ముల్లోకాలను ఏలే ఆ అయ్యప్ప స్వామికి నీ భర్త గురించి తెలియదా తల్లి? వారికి అన్నీ తెలుసు. స్వామియే శరణమయ్యప్ప అనే దివ్య మంత్రాన్ని మాత్రం నీ నోటి నుండి వదలకు తల్లి.
స్వామియే శరణమయ్యప్ప.
ఎవరి కోసం నాయన ఎదురుచూపు?
ఆహా,
గుడి వరకు వచ్చి లోపలికి రారే స్వామి.
ఓహో,
అయ్యప్ప నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు.
మీ మాటలు వినడానికి లోపల ఒక పిచ్చిది ఉంది, దానికి వెళ్ళి చెప్పుకోండి.
స్వామియే శరణమయ్యప్ప.
మీరు వెళ్ళండి అప్ప, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
వస్తావయ్యప్ప, వస్తావు.
ఏమైంది నాకు? ఈయనెందుకు కనిపిస్తున్నాడు? ఛ! బాగున్నావా అమ్మా?
మీరా మామయ్య? రండి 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 మామయ్య, రండి కూర్చోండి.
అమ్మయ్యా,
అత్తమ్మ బాగుందా మామయ్య?
బాగుందమ్మా.
మీ ఆరోగ్యం బాగుందా మామయ్య? కాస్త చిక్కినట్టున్నారా?
47 సంవత్సరాల క్రితం మీ అత్తకు చిక్కాను. అప్పటి నుంచి చిక్కిపోతూనే ఉన్నాను. అమ్మా.
హా మామయ్య.
మర్చిపోయాను, మన ప్రసాద్ గారు లేరా?
ప్రసాద్ అంకుల్.
వారు తిరుపతికి వెళ్ళారట, ఈ ప్రసాదం ఇచ్చాడు.
ప్రసాదమా?
ఏడి వీడు లేడా?
ఉన్నాడు మామయ్య. బావా.
ఏనానా ఎప్పుడు వచ్చినావు? ఇప్పుడే వచ్చాను రా. అమ్మ బాగుందా? బానే ఉంది. సరే గాని అదేంది చేతులా? ఇది మన పక్కంటి ప్రసాద్ గారు లేరు, వారు తిరుపతికి వెళ్ళారట, లడ్డు ప్రసాదం ఇచ్చారు, మీకు ఇచ్చి వెళదామని వచ్చాను. ఆల్రెడీ ఇంట్లో ఒక పిచ్చి తయారైంది, ఇప్పుడు నువ్వు కూడా తయారైనావా? అయినా ఒక వయసు వచ్చినాక మూల కూర్చోక ఎందుకు నాన్న వాడు ప్రసాదం ఇచ్చిండు వీడు ప్రసాదం ఇచ్చిండు అని? మనిషి పెరిగితే సరిపోదు నాన్న, బుర్ర కూడా పెరగాలి. అయినా రాను రాను నీకు చాదస్తం పెరిగిపోతుంది నాన్న.
బావా ఏంటది మామయ్యని పట్టుకొని?
ఏయ్ నువ్వు నోర్మి. అమ్మాయిని ఎందుకు అంటున్నావు? నానా నువ్వు వచ్చినవా పోయినవా అన్నట్టే ఉండు, మా ఇద్దరి మధ్యలో దూరకు. ఛీ, అయినా మిమ్మల్ని మార్చడు నా తరం కాదు. ఏయ్ అన్నం పెట్టి పంపించేసాయి.
మామయ్య, అన్నం తినెళ్ళండి మామయ్య.
కడుపు నిండిపోయిందమ్మా, కడుపు నిండిపోయింది.
మామయ్య,
అయ్యప్ప అయ్యప్ప.
నానేడి? ఓ వెళ్ళిపోయిందా? అయినా నేనేమన్నా వయసు పెరిగింది బుద్ధి పెరగలే అని నాకు మంచి మాటలు చెప్పినా అది కూడా తప్పేనా? అయినా మీకు చాదస్తం పెరిగిపోతుంది. ఓ పొద్దున లేస్తే సాయంత్రం దాకా అయ్యప్ప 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 అని పిచ్చి పట్టుకొని తిరుగుతున్నారు మీరు.
పిచ్చి పట్టింది మాకు కాదు నీకు.
ఏంది
మామయ్య ఎంతో దూరం నుండి కొడుకుని కోడల్ని చూద్దామని ఇంత ప్రసాదం తీసుకొచ్చాడు. ఆయన ఏమైనా విషం తీసుకొచ్చాడా? నీకు నచ్చకపోతే తినకు, తింటే చచ్చిపోతావా?
దీపిక, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
కన్న తండ్రిని కట్టుకున్న భార్యని బాధ పెట్టే బతుకు ఓ బతికేనా? ఏంటి స్వామి ఇది? స్వామి ఏ శరణం అని చిన్నప్పటి నుండి నీ నామాన్ని స్మరిస్తూ పెరిగానే. నీవే నాకు కొండంత అండా అని తలుస్తూ బతుకుతున్నానే. నా పెదవుల మీద ఈ నవ్వుల కన్నా నా కంటి నిండా కార్చే కన్నీళ్ళే నీకు సంతోషాన్ని ఇస్తున్నాయేమో. అందుకే ఇలా కన్నీళ్ళని ప్రసాదిస్తున్నావా అయ్యప్ప? నేను ఏడిస్తే నేను నీకు సంతోషంగా ఉంది అంటే నా కన్నీళ్లతో నీ పాదాలను కడుగుతూ నీ పాదాల చెంతనే ఉంటా స్వామి. కానీ ఈ పిచ్చిదానిది ఒకటే కోరిక స్వామి, నాస్తికత్వంతో కళ్ళు మూసుకుపోయిన నా భర్తని నీవే ఎలా అయినా మార్చు స్వామి, నీవే ఎలా అయినా మార్చు స్వామి.
జరిగిన దానిని తలుచుకుని చింతిస్తున్నావా అయ్యప్ప?
హో, మళ్ళీ వచ్చావా?
కట్టుకున్న భార్యని, కన్న తండ్రిని బాధ పెట్టినందుకు వారికంటే ఎక్కువ నీవే బాధపడుతున్నావా అయ్యప్ప? ఎన్ని రోజులు నాయన నీలో ఉన్న దేవుణ్ణి లేడు లేడు అని నీకు నీవే మోసం చేసుకుంటావు.
హే ఊకోండి స్వామి, దేవుడు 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 అంటూ. సరే, నీ దేవుడే ఉంటే దేశంలో నీ అరాచకాలు ఎందుకు జరుగుతున్నాయి? పేదవాడు పేదవాడుగానే ఎందుకు మిగిలిపోతున్నాడు? ఏ నీ దేవుడు ఆపలేడా? నువ్వన్నట్టే నీ దేవుడుంటే ఎంతోమందిపై ఇన్ని అచ్చలు అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? ఏ నీ దేవుడు ఆపలేడా? సరే, నీ అయ్యప్పే ఉన్నట్టయితే ఈ తుఫాన్లు, ఈ భూకంపాలు, ఈ ప్రకృతి వైపరీత్యాలు ఎందుకు జరుగుతున్నాయి? ఏ నీ అయ్యప్ప ఆపలేడా? దేవుడంట దేవుడు.
నువ్వన్నట్టు మనిషి చేసే చర్యకి ప్రతిచర్య, కర్మకి ప్రతిఫలం అనుభవించేలా ఆ అయ్యప్ప చేస్తూనే ఉంటాడు స్వామి. ఎన్ని రోజులని నీకు నువ్వు అయ్యప్ప లేడని మోసం చేసుకుంటావు అయ్యప్ప? ఒక్కసారి అయ్యప్పను నమ్మి చూడు, నీ జీవితం యొక్క పరమార్థమేందో తెలుస్తుంది. స్వామియే శరణమయ్యప్ప.
ఏడీనే మాయమైపోయిండు. అరే ఛ. అవును, ఈ బుట్టెక్కడిది? అసలు ఈయనేడి? అసలు ఏం జరుగుతుంది? ఏంది మాయా? నాకేం అర్థమవుతలేదు. నేను ఇప్పటిదాకా మాట్లాడింది
నజరియా.